పెసరపప్పు, గంగవాయిల కూర, గోంగూర ఇవి రెండు కలిపి పప్పు చేస్తున్నాను. ఇందులో కావాల్సిన పదార్థాలు టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు. ఇవైతే ఇప్పుడు పప్పులో వేసుకోవాలి. గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర ఒక చిన్న కప్పెడు. ఇది గంగవాయిల కూర 2 కప్పులు. ఇవి మంచిగా కోసి శుభ్రంగా ఏం లేకుండా చూసేసి కోసి కడిగి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కూడా వేసేసి కొంచెం అల్లం పేస్ట్, కొంచెం అంత పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేలాగా మూత పెట్టేస్తే పప్పు. కుక్కర్ అయితే 2 విజిల్స్ రావాలి. కుక్కర్ మూత అయితే పెట్టేసిన. 2 విజిల్ల తర్వాత మూత తీస్తే ఇలా మెత్తగా ఉడుకుతుంది. దీన్ని అయితే పోపేసాను, ఉడికిపోయింది. గోంగూర గంగవాయిల కూర కలిపి చేసిన పప్పు బాగుంటుంది టేస్ట్.
దానికి
గంగవాయిల కూర గోంగూర కలిపి చేసిన పప్పు వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పు వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సూపర్ ఉంది.